హాయ్ అండి, హలో. ఈరోజు నేను అరటి పువ్వు కూర చేయాలనుకుంటున్నానండి. అరటి పువ్వుతో ఫ్రై చేసుకుంటాను. అది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. చూడండి, అరటి పువ్వు ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒలుచుకోవాలండి. ఇది ఒలుచుకోవడానికి ఒక పద్ధతి ఉంటుంది. ఇందులో చేదువి ఉంటాయి, వాటిని తీసేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. మధ్యలో ఉప్పు పసుపు వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి, ఒగరు అనేది పోయేలాగా. ఇప్పుడు దీన్ని ఎలా ఒలవాలో చూపిస్తాను. ఇదిగో చూడండి, ఒలిసిన తర్వాత లోపల ఇలా ఉంటాయి బంచులు బంచులుగా. వీటిని తీసుకుని ఇవి ఒలవడం కొంచెం కష్టమండి. లోపల ఇలా ఒకటి ఉంటుందండి. ఇది చేదుగా ఉంటుంది, పైన నల్లగా ఉంటుంది. నల్లగా ఉండి కొంచెం రౌండ్గా ఉంటుంది దీని మీద. ఇదిగో చూడండి, పైన కొంచెం బొడిపెలాగా ఉంటుంది, ఇలా ఉంటుంది. దీన్ని తీసేసుకోవాలి. అలాగే ఇలాంటి ఒక పొర కూడా ఉంటుంది, దీన్ని కూడా తీసేసుకోవాలి. ఇలా ఏ బంచ్కా బంచ్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది. చూడండి, ఇది చేదుగా ఉంటుంది. మీకు అర్థం కాకపోతే వీటిని అన్నిటినీ విప్పి ఈ పువ్వులో ఉన్న వాటిని చేదుగా ఉన్నటువంటిది ఏమిటి అని గమనించవచ్చు. ఇది ఒలిచేటప్పుడు చేతికి ఆయిల్ రాసుకోవాలండి, లేకపోతే చేయి నల్లగా అవుతుంది. అందుకని ఇదిగో చూడండి, ఈ పొర చిన్న పొర ముందే ఉంటుంది. ఇదేమో లోపల మధ్యలో ఉంటుందండి. ఇవి రెండు తీసేసుకోవాలి ప్రతి దాంట్లో. ఈ అరటి పువ్వులో ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. ఆడవాళ్ళకైతే చాలా మంచిదని చెప్తారు. అంతేకాదు, యూరినరీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇది చక్కగా ఉపయోగం పడుతుంది. ఎండాకాలం అయితే బాగా చలువ చేస్తుంది ఇది. ఈ పువ్వుల్ని ఉడికించి వాటర్ కూడా తాగొచ్చు, ఎండ దెబ్బ తగలకుండా ఉండడానికి. మధ్యలో డిఫరెంట్గా ఉంటుందండి, ఇది అర్థమవుతుంది. ప్రతి దాంట్లో ఒకటి ఉంటుంది. ముందుకున్నటువంటి పొర ఇంకా లోపల ఉన్నటువంటి చూడండి, లోపల బ్లాక్ కలర్లో ఉంటుంది. ఇది పైన కొంచెం బొడిపెలాగా ఉంటుంది. దీన్ని చట్నీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, ఆవ పెట్టిన కూర చేయొచ్చు, లేదంటే నార్మల్గా ఫ్రై చేసుకోవచ్చు. రకరకాలుగా వండుకోవచ్చండి అరటి పువ్వుని. చాలా ఎక్కువగా చట్నీలోనే వాడతాను. ఈరోజు ఫ్రై చేయాలనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే లోపల ఉన్నటువంటి అన్నీ ఒకలా ఉంటాయి, ఇది ఒక్కటి డిఫరెంట్గా ఉంటుందండి. తిని చూడొచ్చు, చాలా చేదుగా ఉంటుంది ఇది.
ఇప్పుడు వీటిని కట్ చేసుకుని కూడా ఉప్పు పసుపు వేసినటువంటి పుల్ల మజ్జిగలో వేసుకుని ఒక 5 మినిట్స్ వరకు ఉంచుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. లేదంటే కొద్దిగా ఒగరుగా ఉంటుంది కూర కానీ చట్నీ కానీ. ఎప్పుడైనా శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. అందులో మజ్జిగలో నానవేసిన తర్వాత కూడా దానివల్ల చేదు అనేది పోతుంది. చాలా టేస్టీగా ఉండడమే కాదు, హెల్దీ కూడా ఈ కూర. చూడండి, అన్నీ ఒలుచుకున్నాను. ఇంక ఇప్పుడు వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుని ఫ్రై లాగా వండుకోవాలండి. చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నటువంటి వీటిని ఇప్పుడు చూసారు కదా, మజ్జిగ ఉప్పు పసుపు వేసుకున్నాను. కట్ చేసింది చేసినట్టు ఇందులో వేసుకోవాలి. వేసుకుని 10 నిమిషాల వరకు ఉంచుకుని తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. తాలింపు అయ్యేలోపు ఇది బాగా నానుతుంది. తాలింపు అయిన తర్వాత శుభ్రంగా కడుక్కొని తాలింపులో వేసుకుంటాను. స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుంటాను. ఇప్పుడు ఫ్రై కూర అనుకున్నాం కదా, కొంచెం ఎక్కువే వేసుకున్నాను ఆయిల్. పోపు దినుసులు వేసుకుంటున్నాను. కొంచెం తాలింపులో శనగపప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి ఈ తాలింపులో, ఫ్రై కూర కదా. ఎండుమిర్చి వేసుకున్నాను. ఇది కొద్దిగా వేగాలి. శనగపప్పు వేగిపోయింది. ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఉల్లిపాయ కొంచెం ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. వేగడానికి కొద్దిగా ఉప్పు వేసుకుంటాను. కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అయిపోయింది ఇంకా తాలింపు. ఇప్పుడు అరటి పువ్వు వేసుకుంటాను. శుభ్రంగా కడుక్కున్నాను. 2-3 సార్ల వరకు బాగా కడుక్కోవాలి, అందులో ఒగరు పోయేలాగా. మజ్జిగలో నానబెట్టుకున్నాం కదా, ఒగరు అనేది పోతుంది. ఇంకా మజ్జిగ పడేసి శుభ్రంగా మరొక 4-5 సార్లు కడుక్కొని ఇలా వేసుకోవాలి. పిండి వాటర్, ఇందులో ఉండే వాటర్ని మనం నీటిలో నానబెట్టుకున్నాం కదా, ఇందులో ఉండే వాటర్ని తీసేసుకోవాలి. శుభ్రంగా పిండుకుని వాటర్ అంతా ఇలా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఇంకా మూత పెట్టేసుకుంటాను. మూత తీసి చూద్దాం. కొద్దిగా వాటర్ అయితే వస్తుంది, పువ్వులో ఉండే వాటరు. ఆ వాటర్ ఇంకిపోయేలోపు పువ్వు ఉడికిపోతుంది. చూడండి, కొంచెం వచ్చింది వాటరు. ఇందులో వాటర్ ఏమి వేయొద్దు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది కూర. అయిపోయినట్టే, కూర ఉడికిపోయింది.
కొద్దిగా పచ్చికారం వేసుకుంటాను. పచ్చికారం అయితేనే టేస్ట్ బాగుంటుంది. కారం బాగుంది, ఎక్కువగా ఘాటు ఉంది పచ్చిమిర్చి, అందుకని కొంచెమే వేసాను. ఈ పచ్చికారం మగ్గిన తర్వాత కొద్దిగా కొబ్బరి పొడి వేసుకుంటాను. arati puvvu fry అండి, చాలా బాగుంటుంది. అంతేకాదు ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి ఇందులో. ఇంకొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను, మరి కాస్త వేస్తాను. ఒక అర స్పూన్ వరకు వేసాను ఉప్పు. చిన్న స్పూన్ అండి, అర స్పూన్ అంటే మరి పెద్ద స్పూన్ కాదు, టీ స్పూన్ అంత కాదు, చాలా చిన్నది ఐస్ క్రీమ్ స్పూను. దాంతో హాఫ్ వేసాను. ఇంతకుముందు ఉల్లిపాయకు వేసాను కదా, ఉల్లిపాయ వేగడానికి. ఇప్పుడు కొద్దిగా కొబ్బరి పొడి కూడా వేసుకుందాం. పచ్చి కొబ్బరి అయితే చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి లేనప్పుడు ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, ఏదో ఒకటి వేసుకోవచ్చు. చూడండి, ఈ మాత్రం సరిపోతుంది. నేను ఎండు కొబ్బరి వేస్తున్నాను. చూడండి, కొంచెం ధనియా పౌడర్ వేసాను, మరి ఎక్కువ కాదు, కొంచెమే. ఇంకా అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అయిపోయింది కదా, ఇంకా బౌల్లోకి తీసుకుంటాను. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీ ఇంకా వేడివేడి రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఇది ఒకరిద్దరున్న ఫ్యామిలీకే సరిపోతుందండి, మరి చాలా తక్కువ అవుతుంది కూర. చూడండి, అయిపోయింది అరటి పువ్వు కూర. చాలా మందికి తెలియదండి ఈ కూర ఎలా వండాలో. ముందుగా నాకు కూడా తెలిసేది కాదు. నేను ఒకసారి టీవీలో చూశాను, అప్పుడు తయారు చేసుకున్నాను. చాలా సూపర్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదా, అరటి పువ్వు కూర చాలా బాగుంటుందండి. నేను ఎలా చేశానో చూసారు కదా, ఆ విధంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. 3-4 రకాలుగా చేసుకోవచ్చండి. ఆవపిండి పెట్టి కూడా చేసుకోవచ్చు, కొబ్బరి పొడితో చేసుకోవచ్చు, ఇంకా పెసరపప్పుతో చేసుకోవచ్చు, అంతేకాదు చట్నీలాగా కూడా చేసుకోవచ్చు. చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఈ పువ్వు ఉంటే చాలు. పువ్వు దొరికినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలా ఉన్నాయి. ఆడవాళ్ళకైతే చాలా మంచిదని చెప్తారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.